Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Sekhar Kammula చేసిన సినిమాలు హిట్ టాక్ సంపాదించకపోయినా గుడ్ టాక్ మాత్రం సంపాదించుకుంటాయి. ఆయన సినిమాల్లో చేసిన హీరోయిన్లకి ఒక విధమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఏదో ఒక పాయింట్ మీద వాళ్ళ క్యారెక్టర్ని డిజైన్ చేస్తాడు. ఆనంద్లో రూపైనా, గోదావరిలో సీతైనా, ఫిదాలో భానుమతి అయినా. కానీ ఆయన సినిమాల్లో చేసిన హీరోలకి ఒక సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని ఇప్పుడు మెగా ఫ్యాన్స్ భయంలో పడిపోయారు. అసలే ఫిదా సినిమా హిట్ వెనుక మొత్తం Sai Pallavi మాత్రమే కనిపిస్తుంది. తమ హీరోని ఎవరూ తలుచుకోవడం లేదని ఒకింత ఫీల్ అవుతున్నారు మెగా ఫ్యాన్స్. అసలు హీరో లేకుండా హీరోయిన్ మాత్రం ఏం చేస్తుంది అని అనుకుంటున్నారు. అది నిజమే. కానీ Sai Pallavi యాక్టింగ్ సినిమాలో ఒక రేంజ్లో ఉంది మరి. ఇప్పుడు మెగా ఫ్యాన్స్ మరో భయంలో పడిపోయారు. అదేంటంటే Sekhar Kammula ఇప్పటి వరకు చేసిన సినిమాలు, అందులోనూ హీరోయిన్లకి ప్రాముఖ్యత ఉన్న సినిమాలు గమనిస్తే ఆనంద్, గోదావరి. ఆనంద్లో రాజా సరసన కమలిని ముఖర్జీ నటించింది. గోదావరి సినిమాలోనూ సుమంత్ సరసన కమలిని ముఖర్జీనే నటించింది. ఈ రెండు సినిమాల్లోనూ హీరో కంటే హీరోయిన్కే బాగా పేరొచ్చింది. రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లు. పైగా Sekhar Kammula సినిమాలో చేసిన తర్వాత అటు రాజాకి గాని ఇటు సుమంత్కి గాని ఇప్పటి వరకు భారీ హిట్లు లేనేలేవు. ఆ హీరోలాగే Sekhar Kammula సినిమాల సెంటిమెంట్ అంటూ వరుణ్ విషయంలో హిట్లు లేకుండా పోతాయేమో అనే భయంతో మెగా అభిమానులు ఆందోళన చెందుతున్నారు. Varun Tej తర్వాతి సినిమా వెంకీ అట్లూరి దర్శకత్వంలో బీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మాణంలో ఎస్వీసీసీ బ్యానర్లో ఒక సినిమా తెరకెక్కనుంది. ఈ సినిమాలో వరుణ్కి జోడీగా రాశిఖన్నా నటిస్తుంది. ఇక్కడ భయపడటానికి పాయింట్ ఏంటంటే వెంకీ అట్లూరికి ఇది మొదటి సినిమా. ఒక డెబ్యూ డైరెక్టర్ చేతిలో Varun Tej సినిమా పడడంపై Sekhar Kammula సెంటిమెంట్ అనే ఈ పాయింట్ని జోడించి భయపడుతున్నారు మెగా ఫ్యాన్స్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ లండన్లో జరుగుతోంది. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.